అమ్మా kalva sujatha, ఇవాళ నువ్వు కేటీఆర్ కుటుంబాన్ని విమర్శించే స్థాయిలో నువ్వు లేవు తల్లి. నీ స్థాయిని తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటది. ఇవాళ సన్న బియ్యం అని మాట్లాడుతున్నావు, కవితక్క వ్యంగ్యంగా మాట్లాడింది అంటున్నావు, లిక్క రాణి అంటున్నావు, కండ్లున్న కబోదినివా కండ్లు లేని కబోదినివా అని విమర్శిస్తున్నావు. అసలు నీ స్థాయి ఎంత, నువ్వెంత, నువ్వు విమర్శించే స్థాయిలో అంతకు మించి లేవు. ఇవాళ కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇవాళ కేసీఆర్ మళ్ళీ రావాలి మళ్ళీ రావాలని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరు చిన్న పిల్లల కానుంచి పెద్ద పిల్లల కానుంచి ఇవాళ రోధిస్తున్నారు. ఒక్క పథకం కూడా మీరు అమలు చేయలేదు. పథకాల గురించి మాట్లాడమేం kalva sujatha అసలు ఇవాళ ఏమైందక్క? పథకాలు ఎక్కడ పోయినాయక్క? మీ పథకాలు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయక్క? ఇవాళ ఎక్స్యూ స్టూడెంట్స్ ని చూస్తలేరా? రోడ్లకు ఎక్కించిండ్రు వాళ్ళ పరిస్థితిని. అడవులను కూడా ఇరుస్తలేరు, జంతువులను ఇవాళ కుక్కల పాలు వేసిండ్రు మీరు. మీ మీ ఆ ఘనత మీకు చెందుతుంది. ఇవాళ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం చాణక్య చెప్పుడేమో చాణక్య నీతులు, అభివృద్ధి శూన్యమా? కొంచెమన్నా దమాకుందా నీకు ఆ మాట మాట్లాడనీకే? ఇవాళ అభివృద్ధి ఎవరి వల్ల సాధ్యమైంది? కేవలం కేసీఆర్ వల్ల సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతోని ఇవాళ ఇరవై నాలుగు కరెంటు, వాటరు, రైతుల కానుంచి పసి బిడ్డల కానుంచి కూడా సుఖంగా సంతోషంగా ఉన్నారంటే కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి పనులే. ఇవాళ మీరు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు. ఎక్కడుందమ్మా బంగారం? ఏడుందమ్మా స్కూటీలు? ఎక్కడున్నాయమ్మా మీ హామీలు? ఎక్కడ పోయినాయమ్మా సుజాతమ్మ? దాని గురించి మాట్లాడేవా? ఇంకా మీకు సూచనలు, అవసరమైతే సలహాలా? మీకు ఇచ్చిన హామీలే చేత కాలేదు. మళ్ళా మళ్ళా మా సూచనలు మా సలహాల పైన బతకాలనుకుంటే ఇవాళ రిజర్వేషన్ల గురించి కూడా మాట్లాడినావు. ఇవాళ కవితక ఇంద్రపార్క్ దగ్గర ధర్నా చేపట్టి ఇవాళ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కవితక పోరాడింది. ఇవాళ ఇవాళ లిక్కర్ రాణి అని సంబోధిస్తున్నావు. ఆడది ఆడదానికి శత్రువు అనేదానికి నువ్వే నిదర్శనం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లిక్కర్ రాణి అని సంబోధిస్తావా? ఇవాళ ఎన్ని ఆరోపణలు చేసినా ఇవాళ కడిగిన ముత్యంలాగా పిడికిలు బిగించి ఇవాళ తెలంగాణ బిడ్డలాగా ఇవాళ అందరు అందరు తల తలెత్తుకునే విధంగా ఇవాళ కవితక తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తుంది. తప్పు చేసిందైతే ఇంత ఇంత పబ్లిక్ లో ఇంత సేవ చేసే అవసరం ఏముందమ్మా? నువ్వు నీ స్థాయి ఎంత, నువ్వెంత? కవితకని విమర్శించే స్థాయికి నువ్వు ఎదిగినవా? కేసీఆర్ కుటుంబానికి విమర్శించే స్థాయికి నువ్వు ఎదిగినవా? ఒక్కసారి నువ్వు ఎట్లా ఎదిగినవో ఏందో నువ్వు ఒక్కసారి చూసుకో. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊకుంటాం అనుకుంటున్నావా బిడ్డ? ఖబర్దార్, తెలంగాణని నిన్ను తిరగనీయం. నువ్వేమన్నావు? ఢిల్లీ జైలా బిడ్డ మేము తలుచుకుంటే నువ్వు తెలంగాణనే తిరగవు. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకో. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్, ఎవరం కూడా ఊరుకో.